ఈ గ్రూప్ అంతా మా వాళ్ళే. మా ఓనర్ డబ్బులు ఇచ్చారు స్వెటర్లు బట్టలు కొనుక్కోమని. టవర్ మాల్లోకి వచ్చామన్నమాట. టవర్ మాల్కి వెళ్తున్నాం. మొత్తం ఇంట్లో బోల్డ్ కార్లు ఉన్నాయి, ఏదో కారు వేసి రావచ్చు. మా వాళ్ళు ఏమన్నారంటే లేదు నడుచుకుంటూ వెళ్ళిపోదాం అనేసి అన్నారు. ఇక ఇలా రోడ్లు దాటుతున్నాం. ఇలా రోడ్లు దాటకూడదు, బట్ ఏంటంటే దగ్గర అనేసి రోడ్లు దాటేస్తున్నాం. ఇక్కడైతే చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. స్వెటర్లు అయితే తీసుకోవాలన్నమాట ఇప్పుడు, అందుకే అక్కడికి వెళ్తున్నాం. మా వాళ్ళు అయితే ఫుల్ డిస్కషన్ పెడుతున్నారు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఏంటని. ఒక ఇద్దరు అయితే మిస్ అయిపోయారు, వాళ్ళు కూడా వచ్చేస్తే బాగుండు. వాళ్ళు కూడా ఫోన్ చేసి రమ్మంటున్నాం. మ్యాక్స్ అయితే బంద్ ఉంది, క్లోజ్ చేసేసారు. మా వాళ్ళకి ఏం చేయాలో తెలుస్తలేదు. కిట్లోకి వెళ్దామంటే కాస్ట్ ఎక్కువ. అలా అయితే చాలా మ్యాట్లు అయితే ఉన్నాయి. ఈ మ్యాట్లు కింద మజ్లిస్లోను కానీ ఇంట్లో హాల్లో కానీ వేసుకుంటారు. ఇక్కడ ప్రతి ఒక్క ఇంట్లో అయితే ఉంటుంది ఇలాంటి మ్యాట్లు. మా వాళ్ళు ఇంకా మ్యాక్స్ క్లోజ్ అయిపోయింది కాబట్టి హెచ్లోకి వెళ్దామని ఫిక్స్ అయిపోయారు. ఇంకా స్వెటర్లు సూపర్ ఉన్నాయి. అదేదో 20 రియాల్ 10 రియాల్ అంట. మా వాడు ఒకడైతే తీసుకుంటూ చూస్తున్నాడు. కేరా అచ్చే స్వెటర్ వచ్చారా హుడీ వచ్చారా కితనే కాస్ట్ 69 రియాల్ కా? ఇంటి దగ్గర 1400 అది. ఇంకా మా ఊళ్ళో అయితే ఒక్కోళ్ళు ఒక్కో దిక్కు వెళ్ళిపోయారు, ఫుల్గా షాపింగ్ చేసేస్తున్నారు. ఇంకా నేను మొదలెట్టాలి ఇంకా షాపింగ్. మా ఊళ్ళో ఏమో రేట్లు ఇక్కడ తక్కువగా ఉంటాయని చెప్పారు, కాకపోతే రేట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. ఆఫర్లు ఏం పెట్టలేదు, చూస్తున్నాం స్టిల్. మా ఊళ్ళో ఏం చేస్తారు ఏంటో చూడాలి మరి. ఆఖరికి ఇక్కడే తీసుకుంటారా లేకపోతే వేరే దిక్కు వెళ్తారా తెలియదు. అక్కడ ఒకడు వచ్చి వస్తున్నాడు, ఏం చేయలేదు తెలియక. ఈ స్వెటర్ చూడండి భలే ఉంది ఇది. కాకపోతే 119 రియాలు, 120 రియాలు అంటే 2400 రూపాయలు ఇది మన ఇంటి దగ్గర. మనది ఆ బ్యాచ్ కాదు. ఇక్కడ ఏదో 30 రియాలదని ఉంది. 30 రియాలకి ఏంట్రా ఇది? 30 రియాలు ఉంటుంది. బ్లాక్ ఉంది, ఇవి ఉంది, బాగానే ఉంది ఇది కూడా. వైట్ 30 రియాలకి హుడీ. 30 రియాల్ అంటే మన ఇంటి దగ్గర 620 రూపాయలు అలా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. మన ఇంటి దగ్గర ఇండియాలోనే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ బట్టలు కొనేదానికంటే కూడా మన ఇండియాలోనే తక్కువ రేటుకి వస్తాయి, బెస్ట్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ లిమిటెడ్ ఉంటుంది. అది మా ఓనర్ ఇచ్చిందేమో 170 రియాలు ఇచ్చారు ప్రతి ఒక్కరికి. అదే అమౌంట్ ఇచ్చేస్తే మొత్తం షేర్ చేసుకుంటే 170 అయితే వచ్చింది. ఈ 170లో ఏం కొంటా, ఇక్కడ రేట్లు ఏమి ఎలాగున్నాయి. నచ్చినవి తీసుకుందామంటే ఒక్కోటినేమో 130, హుడ్డీ టైప్లో ఉంది. షూ తీసుకోవాలి, ప్యాంట్లు తీసుకోవాలి ఇవి అనమాట. ఆయన అలాగే చెప్పారు, ఇందులోనే షూ తీసుకోండి, ప్యాంట్లు తీసుకోండి, స్వెటర్లు తీసుకోండి, షర్ట్లు తీసుకోండి అని అన్నీ చెప్పారు. చూడాలి. ఇది కాకపోతే మళ్ళీ సఫారీలో ఉంటుంది. సఫారీలో అయితే తక్కువగా ఉంటాయి. మా వాళ్ళు మరి ఏమంటారు చూద్దాం. క్యా లేరా?
షర్ట్
कितना का ये?
30.
30 रियाल का। अच्छा यार, और लिए क्या लेगा? अभी सर्चिंग करेगा। करो करो, ले लो। ये कितना है मालूम है?
टू मेरे। हाँ।
कितना है प्राइस देखो।
అమ్మా, 119.
190. మా వాళ్ళు అయితే కొత్తగా ట్రై చేస్తున్నారు. చూడండి, కత్తిరి వాళ్ళు అలా వేసుకుంటారు. ఇలా గోత్ర పెట్టుకుంటే దీనిపైన పెట్టుకుంటారు. 89 రియాలకి అయితే ఇప్పుడు 60 రియాలకి ఇచ్చేస్తున్నారు. బాగుంది. 60 రియాలు అంటే మన ఇంటి దగ్గర 1240. మా బావగారు కూడా చూస్తున్నారు.
30 రియాలు బాగుంది.
బాగున్నాయి.
క్యాజువల్గా వేసుకుంటే బాగుంటుంది.
30 రియాలు, 35 రియాలు, 700 ఇంటి దగ్గర.
ఇంట్లో డైలీ రొటేషన్ పనిచేస్తుంది. బాగా రేట్లు కూడా ఇస్తున్నా భయ్యా.
బాగా ఎక్కువ రేట్లు మరి. ఆ ఓనర్ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే బంగారులో ఉండేది. ఒక అతనికి ఇచ్చారు, అతను మెయింటెనెన్స్ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఏమో ఇంతమంది వచ్చాం కదా, కొంతమందికి ఏమో నచ్చినవి తీసుకుంటారు, కొంతమందికి ఏమో నచ్చలేదు తీసుకోరు. ఇవన్నీ ఒకే దిక్కున బిల్లు తీసుకుంటే ఆ బిల్లు మొత్తం మా ఓనర్కి ఇవ్వాలన్నమాట. అందుకనేసి ఇప్పుడు కొన్ని కొన్ని క్యాన్సిల్ అయిపోతున్నాయి. అయినా ఇక్కడ బాగా రేట్లు ఉన్నాయనేసి అంటున్నారు. ఇంకా ఇంక వేరే షాప్కి అయితే వెళ్ళడం. ఇంకా ఇక్కడ ఎలక్ట్రికల్ ఫోన్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. కార్లు, కార్ ఛార్జర్లు, ఇదేదో వింతగా ఉంది. ఇది 40, 40 వాటేజ్. ఓహో, కారు కూడా తీసుకుంటే బాగుంటుంది, మన కారుకి లేదు అలాంటిది. ఇది కారు హోల్డరు 29 రియాలు అంట. ఇది ఒకటి తీసుకోవాలి. నాది పాత ఉండేది కానీ అది పోయింది. దీనికి ఒక గ్రిప్ ఉంటుంది కదా కింద, అదైతే పోయింది అనమాట. ఇప్పుడు ఇది ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు తీసుకోవచ్చు, లేదంటే రేపొద్దునైనా వచ్చి తీసుకుంటాను, మాకు దగ్గరే కాబట్టి చూద్దాం. ఇక్కడైతే ఇది 29 రియాలు, అంటే మన ఇంటి దగ్గర 600 రూపాయలు. చాలా ఉన్నాయి కేబుల్స్ అని, కార్ కేబుల్స్. రే ఐఫోన్ కిదరే దేకో.
ఐఫోన్ రాతా ಇಲ್ಲ న్యూ ఐఫోన్.
రే ఐఫోన్ కాదు ఇది,
న్యూ మోడల్.
iPhone 12 Pro.
ఇది HP laptop 1299, Intel iCore 3 15.6 LED, 256 GB SSD, 4 GB RAM, Windows 11. ఇది 269. ఈ బ్యాగ్ ఇంత పెద్ద బ్యాగ్ 269. ఇక్కడ ఐఫోన్లు కూడా ఉన్నాయి. ఐఫోన్ 14 128 GB 2899. iPhone 13 128 GB 2399. ఇటు పేపర్స్కి వచ్చిన, ఇటు కొంటకు వచ్చినట్లేదు, సెల్ఫీలు తీయడానికి వచ్చినట్టుంది. స్పెట్స్, వాచీలు, అబ్బా ఏమన్నా కలెక్షన్ పిచ్చెక్కిపోయినాయి అసలు వాచీలు చూస్తుంటే. వాచీలు ఒకటి 20 రియాలు ఉన్నాయి, 30 రియాలు ఉన్నాయి. అలా 20 రియాలు అంటే 400, 30 రియాలు అంటే 600. చాలా ఉన్నాయి ఇక్కడ. స్పెట్స్ కూడా ఉన్నాయి, చాలా కలెక్షన్లు ఉన్నాయి. ఎవరన్నా కనుక ఇక్కడ ఉంటే కనుక రండి, టవర్ మాల్లో ఉంది ఏహెచ్ని అయితే విజిట్ చేయండి. మీకు కలెక్షన్లు చాలా ఉన్నాయి. కాకపోతే కొంచెం రేటు ప్రైస్ ఎక్కువ అనిపించింది కానీ బాగున్నాయి. షూలు 35 అంట, సూపర్ ఉంది షూ అయితే. ఎంత బాగున్నాయి లేడీస్కి. లేడీస్కి బోల్డ్ కలర్లు ఉంటారా బాబు, మన మగాళ్ళకి ఏం కలర్లు ఉండవా? ఆ వైట్ కలరును ఆ బ్లూ కలర్ తప్ప ఇంకేమీ ఉండవు. ఓ ఉధర్ రేట్ కైసారా సస్తా है महंगा है अंदर?
इस अंदर रेट तो महंगा है, अपने लिए महंगा है, अरबियों के लिए सस्ता है।
महंगा है
अपन देखा था कभी 39 भी चल रहा, 40 भी है। सर्दी के लिए जैकेट देख सकते हैं आप आके टावर मॉल दोहा।
మనకైతే కనుక కొంచెం రేట్ ఎక్కువే, అరబ్ వాళ్ళకైతే రేటు తక్కువ అని చెప్తున్నాడు. ఎంత ఎదిగిపోయారా నువ్వా, ఆకే 3 महीना कितना बड़ा हो गया, अरबी का बात भी बात करते हैं। अरे తమ్ముడు क्या हो रहा तुम इधर आओ, मेरा सीनियर ఇప్పుడు తమ్ముడు.
सीनियर अनार रूम के फ्रेंड है, बस फ्रेंड। क्या चल रहा अंदर रेट क्या चल रहा?
सुबह सुबह क्या हो रहा है, कितना लगा है प्राइस है?
सुबह जे माल में 59 बोलेगा, 60 बोलेगा जर्किन।
जर्किन
अभी इधर है
जोर से जोर से।
हाँ
119 बोलेगा।
सेम है, सेम ऐसा।
सेम है, सेम ऐसे
అయ్యో
पेपर में रेट अलग दे रहे हैं, आया तो रेट अलग रह रहा, वो सब बोल रहे हैं।
అందుకే
पूछेगा तो न्यू अराइव्ड बोलेगा।
ఆహా, అది రేటు కొంచెం మా వాళ్ళకి డిఫరెంట్ వచ్చింది. మా వాళ్ళు మ్యాక్సిమం ఇక్కడ క్యాన్సిల్ అయిపోయినట్టే, ఇంకా వేరే దిక్కు వెళ్ళడమే.
ఫారెన్ కంట్రీలో మాల్స్ ఇలాగే ఉంటాయండి, కానీ ఎక్స్పెన్సివ్. మామూలుగా డ్రైవర్లు కానీ ఎవరో కొనలేరు ఇంతలాగా, పని మనుషులు కానీ ఎవరో కొనలేరు, అంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి. సఫారీ మాలు, లూలు వీటిల్లో కొంచెం క్వాలిటీ తక్కువగా ఉన్నా సరే మన రేట్లు తక్కువగా ఉంటాయి. ఎక్కువ శాతం అక్కడే కొనుక్కుంటారు. ఆఖరికి ఇంతమంది వచ్చిన తర్వాత ఆడు ఒక్కడే కొనుక్కున్నాడు, సూట్ కొనుక్కున్నాడు. కానీ భలే సూట్ అయింది వాడికి, బాగుంది ఆడి సూటు. చూడండి ఇక్కడ సూపర్ ఉన్నాయి. ఓ అందులో అమ్మాయి కూడా ఉందా? మ్యాక్స్ అయితే క్లోజ్ ఉంది, మ్యాక్స్లోకి వెళ్దామని మేము ప్లానింగ్. మ్యాక్స్ అయితే క్లోజ్. నాకు ఇది చూసినప్పుడల్లా మన మొదటి సినిమాలోను యాక్సిలేటర్ సీనే గ్యాప్ వస్తుంది నాకు. సక్సెస్ఫుల్గా అయితే ఆ రోడ్లన్నీ దాటుకుంటూ రూమ్కి అయితే వచ్చేసాం. ఎవరేం తీసుకోలేదు, ఒక అతను మాత్రం ఏమంటారు కోట్ తీసుకున్నారు, బాగుంది అది. 120 రియాలు అంట. మొత్తానికి 9 మంది అయితే ఒక ముగ్గురు మిస్ అయిపోయారు. ఆరుగురు వెళ్ళాం, ఆరుగురు కూడా ఏం నచ్చలేదు. జేమాల్ అనేసి అంటున్నారు, మళ్ళీ రేపు పొద్దున ఉంటుందేమో మళ్ళీ సేమ్ అది విషయం. ఇంక ఈ రోజుకైతే ఇంకేం లేదు, పడుకోవడం. మళ్ళీ రేపు సాయంత్రం అంటే కమ్మీస్, ఇక్కడ కమ్మీస్ అంటే గురువారం నైట్ ఇక్కడ పార్టీ జరుగుతుంది. ఇంక వెళ్ళడానికి అయితే ఉండదు, శుక్రవారం చూడాలి ఇంకా శుక్రవారం. సరే అండి, మరి ఉంటాను, బాయ్, గుడ్ నైట్. నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.